కొన్నిసార్లు వారి జీవిత భాగస్వామిని బాగా బాధ పెడుతుంది. ఎందుకంటే మనుషులందరూ ఒకలాగా ఉండరు కదండి. మనుషుల మనస్తత్వాలన్నీ కూడా ఒకేలా ఉండవు. కొంతమంది కొన్ని కఠిన మాటలు తీసుకోలేకపోతారు, అంటే బాగా బాధపడతారు. అటువంటి వారికి మాత్రం సింహరాశి వారు చాలా కోపిష్ఠులాగా, గర్విష్ఠులలాగా కనిపిస్తారండి. అంతేకాకుండా ఈ సింహరాశి వారికి అధిక ఆత్మవిశ్వాసం ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువే. నేను ఏదైనా చేయగలను అనుకుంటారు. అయితే వీరి మాటలు మాత్రం కాస్త గంభీరంగా ఉంటాయండి. ఆ ముక్కుసూటి మాటలే కొన్నిసార్లు ఇతరుల మనసుకు బాణాన్ని వేస్తాయి, అంటే ఇతరుల మనసులో చొచ్చుకుపోతాయి. వీరి మాట గంభీరంగా ఉన్నప్పటికీ మనసు మాత్రం చాలా మంచిదండి. చాలా వరకు వీరి మాటనే చూస్తారు కానీ మనసుని ఎవరు అర్థం చేసుకోరు. నిజానికి అన్ని రాసుల వారితో పోలిస్తే సింహరాశి వారు కాస్త గంభీరంగా మాట్లాడినా, గంభీరంగా కనిపించినప్పటికీ కూడా మనసు వీరిదే మెత్తన. అంటే ఎవరికైనా సహాయం అవసరమైతే ముందు వరుసలో ఉండేది కూడా సింహరాశి వారి. కానీ అందరికీ వీరి నోటి మాటలు మాత్రమే కనిపిస్తాయి కానీ వీరి మనసు కనిపించదు. బయటకి ఏదైనా విషయం చెప్పేటందుకు మాత్రం ఎప్పుడూ కూడా సంకోచించరు. కాబట్టి ఈ రాశి వారు తమలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, తమలో ఉన్న ఆకర్షణీయమైనటువంటి స్వభావానికి గర్వపడాలి. అలాగే ఈ రాశి వారిని నమ్మకస్తులను కూడా చెప్పవచ్చండి. విధేయత ఉండే వారిని జీవిత భాగస్వామిగా కోరుకుంటారు. అయితే వారి జీవిత భాగస్వామిని బాగా డామినేట్ చేస్తారండి. వీరి ఆత్మవిశ్వాసానికి, కాన్ఫిడెన్స్కి తగ్గవారు వస్తేనే తప్ప డామినేట్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. అంటే ప్రయత్నిస్తారంటే అందరికంటే నా మాటే నెగ్గాలి అనేటువంటి మనస్తత్వం కాకపోయినప్పటికీ కూడా స్వభావరీత్యా వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువ కాబట్టి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువ కాబట్టి ఎదుటి వారి కంటే కాస్త పై చేయే ఉంటుంది వీరిది. అలాగే ఈ సింహరాశి వారు సంబంధాల విషయంలో చాలా బలంగా ఉంటారండి. ఆత్మవిశ్వాసంతో ఉండే వారినే జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుకుంటారు. ఎందుకంటే సింహరాశి వారికి పిరికి వారంటే అసలు నచ్చదండి. ఏ సిచ్యువేషన్లోనైనా సరే, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా సరే నిలదొక్కుని ఉండాలి. అలాంటి వారంటేనే సింహరాశి వారికి ఎంతో ఇష్టం. భయపడేవారంటే వీరికి అస్సలు నచ్చదు. శారీరకంగా కూడా చురుగ్గా ఉండేవారిని బాగా ఇష్టపడుతూ ఉంటారు. బద్ధకస్తులను అస్సలు ఇష్టపడరు. భయపడే వారిని అస్సలే ఇష్టపడరు. వారి జీవిత భాగస్వామి మాట కాస్త కఠినంగా ఉన్నా ఇష్టపడతారేమో కానీ వారు భయపడకూడదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వారిలో తక్కువ ఉండకూడదు అని కోరుకుంటారు. ఈ కారణంగా వీరు జీవిత భాగస్వామితో చాలా నమ్మకంగా ఉంటారండి. ఎలాంటి సందర్భంలోనైనా సరే వారి లైఫ్ పార్ట్నర్కి మద్దతుని ఇస్తారు.
ఇటువంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి సింహరాశి వారికి ఎవరిని జీవిత భాగస్వామిగా పొందితే బాగుంటుందంటే, మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం పన్నెండు రాశులు ఉన్నాయండి. మేషరాశి నుండి మీనరాశి వరకు సింహరాశి వారికి బెస్ట్ మ్యాచ్ ఎవరు, వరస్ట్ మ్యాచ్ ఎవరో ఇప్పుడు చెప్తాను. మొట్టమొదటి రాశి మేషరాశి అండి. ఈ మేషరాశి వారి మనస్తత్వము సింహరాశి వారి మనస్తత్వము చాలా బాగా సెట్ అవుతాయండి. ఇద్దరికీ నాయకత్వ లక్షణాలు ఎక్కువే, ఇద్దరికీ కాన్ఫిడెన్స్ ఎక్కువే, ఇద్దరికీ కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువే. సింహరాశి వారి మనస్తత్వము మేషరాశి వారి మనస్తత్వము వంద శాతానికి తొంభై ఏడు శాతం కలుస్తుందండి. అంటే మనస్తత్వం మాత్రమే కాదు, వివాహ పొంతన అనేది తొంభై ఏడు శాతం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు మేషరాశి వారిని చక్కగా వివాహం చేసుకోవచ్చు. అయితే వీరిద్దరికీ కూడా కాస్త కోపం ఎక్కువ, దూకుడు స్వభావాలండి ఇద్దరివి కూడా. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సింహరాశి వారికి ఉన్న తేడా ఏంటంటే, వృషభ రాశి వారేమో ముందు నా పని, ఆ తర్వాతే పక్కవారి పని అనుకుంటారు. అంటే తమ పని పూర్తయిన తర్వాతే దేని గురించి అయినా ఆలోచించటం కానీ సహాయం చేయటం కానీ చేస్తారు. కానీ సింహరాశిలో జన్మించిన వారు అలా కాదండి. ఎవరైనా వచ్చి వీరిని అడగగానే, అంటే సహాయం అడగగానే పక్కవారిది ఫస్ట్ చూస్తారు, ఆ తర్వాత వీరి పనులు చూసుకుంటారండి. ఇది వీరిద్దరికి మధ్య ఉన్న తేడా. వృషభ రాశి వారి మనస్తత్వము సింహరాశి వారి మనస్తత్వము డెబ్బై మూడు శాతం కలుస్తుందండి. అంటే వీరి వివాహ పొంతన అనేది డెబ్బై మూడు శాతం అనుకూలంగా ఉంది. తదుపరి రాశి మిథున రాశి అండి. ఈ మిథున రాశి వారు ఏంటంటే మేధోపరమైన విషయాలపైన ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అంటే థింకింగ్ పవర్ ఎక్కువ వీరికి. ఎవరైతే ఎక్కువగా నవ్విస్తూ ఉంటారో వారితో ఎక్కువగా మాట్లాడేందుకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. వారి జీవిత భాగస్వామిగా కూడా ఎక్కువగా నవ్వించేవారు రావాలి అని కోరుకునేటువంటి మనస్తత్వం మిథున రాశి వారిది. ఈ మిథున రాశి వారికి సింహరాశి వారికి ఎనభై ఎనిమిది శాతం పొంతన అనుకూలంగా ఉంటుందండి. అంటే వంద శాతానికి ఎనభై ఎనిమిది శాతం అనుకూలం. కాబట్టి సింహరాశి వారు మిథున రాశి వారిని చక్కగా వివాహం చేసుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి అండి. కర్కాటక రాశిలో జన్మించిన వారి మనస్తత్వము సింహరాశి వారి మనస్తత్వం పెద్దగా కలవదండి. ఈ కర్కాటక రాశి వారేమో మంచి భోజన ప్రియులు, రుచికరమైన వంటలను తినాలి అన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే జీవిత భాగస్వామి ఎప్పుడూ కూడా తమ గురించి ఆలోచించాలని, తమకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని కోరుకుంటారు. అంటే జీవిత భాగస్వామికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. దానితో పాటుగా పొసెసివ్నెస్ బాగా ఎక్కువ అండి. అది సింహరాశి వారికి నచ్చదు.
పద్దాక ప్రేమను చూపియాలి అంటే సింహరాశి వారికి చేత కాదు. కాబట్టి ఆ విషయంలో కర్కాటక రాశి వారికి సింహరాశి వారికి గొడవలు అయ్యే అవకాశాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహ పొంతను చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి సింహరాశి వారికి వంద శాతానికి ముప్పై ఐదు శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సింహరాశి వారు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకోకపోవటమే మంచిదండి. తదుపరి రాశి సింహరాశి. ఒకవేళ అమ్మాయి సింహరాశిలోనే జన్మించి అబ్బాయి కూడా సింహరాశిలోనే జన్మిస్తే వీరిద్దరి మధ్య నలభై ఐదు శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. ఎందుకంటే ఇద్దరూ కూడా డామినేటింగ్ క్యారెక్టర్సే. సింహరాశి వారు సాధారణంగా వారు వేరే వారిని డామినేట్ చేస్తారేమో కానీ వారిపై ఒకరు డామినేట్ చేస్తే వారు సహించలేకపోతారు. వేరే వారు వీరి మాటలను భరించాలి కానీ అదే వేరే వారు వచ్చి వీరి మీద డామినేట్ చేస్తానంటే ఊరుకోరు, అసలు సహించరు. కాబట్టి సింహరాశి సింహరాశి వారు ఈ రెండు రాశులలో జన్మించిన వారికి పెద్దగా పడదండి. ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. అంటే వివాహం చేసుకోవచ్చు కానీ వంద శాతానికి నలభై ఐదు శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుంది. వివాహం చేసుకునే ముందు నక్షత్రాలు పాదాలు కూడా చూసుకోవాలి. తదుపరి రాశి కన్యా రాశి. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా ఈ సింహరాశి వారికి ఏంటంటే ఎక్కువగా ఎమోషన్స్ అనేవి నచ్చవు. అంటే పిరికివారంటే నచ్చదండి వీరికి. ప్రతి సిచ్యువేషన్లో కూడా ధైర్యంగా ఉండాలి. కన్యా రాశి వారి విషయానికి వస్తే వీరు కాస్త భయస్థులండి. అలాగే వీరు కాస్త అనుమానం కూడా ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి ప్రతి ఒక్క విషయం కూడా తమతో పంచుకోవాలి అని కోరుకుంటారు. అంతటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి లైఫ్ పార్ట్నర్ నుండి కన్యా రాశి వారికి. అదేమో సింహరాశి వారికి నచ్చదు. వారికి ఇష్టం వచ్చింది చేసుకుంటారే తప్ప, అంటే జీవిత భాగస్వామికి గౌరవం ఇస్తారు, ప్రాధాన్యత ఇస్తారు, కానీ మరీ ఎక్కువగా పొసెసివ్నెస్ చూపిస్తే మాత్రం సింహరాశి వారికి నచ్చదండి. కాబట్టి కన్యారాశి వారి మనస్తత్వము సింహరాశి వారి మనస్తత్వం కూడా పెద్దగా కలవదు. వీరు వివాహ పొంతను చూసుకున్నట్లయితే వంద శాతానికి ముప్పై ఐదు శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుంది. అంటే బిలో యావరేజ్ మ్యాచ్గా చెప్పవచ్చు. వీలైనంత వరకు సింహరాశి వారు కన్యారాశిలో జన్మించిన వారిని అవాయిడ్ చేయటమే మంచిది. అంటే వివాహం చేసుకోకపోవటమే మంచిది. అయితే నక్షత్రాలు కూడా చూసుకోవాలండి. తదుపరి రాశి తులారాశి. అసలు ఈ సింహరాశి వారికి బెస్ట్ మ్యాచ్ అంటే తులారాశి వారు అని చెప్పవచ్చండి. మేషరాశి వారు కూడా బాగానే సరిపోతారు. ఈ తులారాశి వారి మనస్తత్వము సింహరాశి వారి మనస్తత్వము దాదాపు ఒకేలా ఉంటుందండి. ఇద్దరూ కూడా సోషల్ సర్వీస్ చేయడానికి కోరుకుంటారు. అలాగే వీరిద్దరికీ కూడా సమాజంలో పలుకుబడి ఎక్కువగా ఉంటుంది.
ఈ తులారాశి వారు రొమాంటిక్ పరమైన విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారండి. ఎందుకంటే శుక్రుడి చేత పాలించబడతారు కాబట్టి అందానికి చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు, అందానికి ఆకర్షితులు అవుతారు. తమ జీవిత భాగస్వామి కూడా అందంగా ఉండాలి అని కోరుకుంటారు. ఈ సింహరాశి వారు నిజానికి అందంగానే ఉంటారు. అంటే టీవీ ఎక్కువగా ఉంటుందండి, రాజసం ఉట్టిపడుతుంది. తులారాశి వారికి సింహరాశి వారికి ఇద్దరికీ కూడా ధైర్య సాహసాలు చాలా ఎక్కువ. సమాజంలో కూడా కీర్తి ప్రతిష్టలు చాలా ఎక్కువ. ఎక్కువ మందితో పరిచయాలు ఉంటాయి వీరిద్దరికీ కూడా. కాబట్టి తులారాశి వారు సింహరాశి వారు బెస్ట్ పేరుగా చెప్పవచ్చు అండి. తులారాశి వారిని సింహరాశి వారు చక్కగా వివాహం చేసుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి అండి. ఈ వృశ్చిక రాశి వారికి సింహరాశి వారికి మధ్య ఉన్న తేడా ఏంటంటే, వృశ్చిక రాశి వారికి పద్దాక కోపం ఉండదండి. వీరు శాంత స్వభావులే, కానీ మనసులో ఉన్నది బయట పెట్టరు. సింహరాశి వారు అలా కాదు, లోపల ఏదుంటే అది వెంటనే కక్కేయాలి, అప్పుడే వీరు కడుపు చల్లబడుతుంది. అయితే వృశ్చిక రాశి వారు మాత్రం భాగస్వామితో బంధం విషయంలో చాలా నమ్మకంగా ఉంటారండి. అయితే సంబంధాలలో ఎలాంటి రిస్క్ కూడా తీసుకోరు. జీవితంలో కూడా పెద్దగా రిస్క్ తీసుకోవటానికి ఇష్టపడరు. సింహరాశి వారికి ఏమో ఎక్కువగా రిస్కులు అంటేనే ఇష్టం. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ వృశ్చిక రాశి వారు మద్దతునిచ్చేవారిని కోరుకుంటారు. ఒక్కసారి వృశ్చిక రాశి వారికి చిన్న సహాయం చేసినా సరే జీవితాంతం గుర్తుంచుకుంటారు. అటువంటి మనస్తత్వమే సింహరాశి వారికి ఉంటుంది. సాన్నిహిత్యం కోసం ఎదురు చూస్తారు. ఈ సింహరాశి వారికి వృశ్చిక రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం వంద శాతానికి యాభై ఎనిమిది శాతం పొంతన కుదురుతుందండి. కాబట్టి వీరిద్దరూ వివాహం చేసుకోవచ్చు. అబోవ్ యావరేజ్ మ్యాచ్గా చెప్పవచ్చు. తదుపరి రాశి ధనస్సు రాశి అండి. ధనస్సు రాశి వారి మనస్తత్వము సింహరాశి వారి మనస్తత్వము బాగా కలుస్తాయండి. వీరిద్దరు క్యారెక్టర్స్ ఇంచుమించు కలుస్తాయి. సింహరాశి వారి మాదిరిగానే ధనస్సు రాశి వారు కూడా చాలా శక్తివంతులండి. సాహసోపేతంగా స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. అలాంటి వారినే జీవిత భాగస్వామిగా పొందటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే అన్వేషిస్తూ ఉంటారు. విశ్వసనీయంగా ఉంటారండి. వీరిద్దరికీ కూడా మ్యాచ్ బాగా కుదురుతుందండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ధనస్సు రాశికి సింహరాశికి పొంతన అనేది వంద శాతానికి తొంభై మూడు శాతం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు చాలా చక్కగా ధనుసు రాశి వారిని వివాహం చేసుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి అండి. ఈ మకర రాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నిజానికి మకర రాశి వారు చాలా స్ట్రిక్ట్ అండి. అంటే ప్రతి ఒక్క పని కూడా పర్ఫెక్ట్గా ఉండాలి వారికి, చాలా నీట్గా చెయ్యాలి. వారి పనులు వారు చూసుకోవటం మాత్రమే కాదు, వారి కుటుంబం కూడా అంతే నీట్గా ఉండాలని, వీరు పాటిస్తున్న పద్ధతిలోనే వెళ్ళాలి అని కోరుకుంటారు. అదొక్కటి సింహరాశి వారికి నచ్చదు. ఈ మకర రాశి వారికి భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. రొమాంటిక్ గా కూడా ఉంటారు. కన్యా రాశి వారి మాదిరిగా జీవిత భాగస్వామి తమకి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వాలి అని కోరుకుంటారు. అన్ని విషయంలో కూడా సొంత నిర్ణయాలను తీసుకుంటారు. మకర రాశి వారు సాహసోపేతంగానే ఉంటారు, సింహరాశి వారు కూడా సాహసోపేతంగానే ఉంటారు. కానీ ఇద్దరికి ఈగో ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయండి. సింహరాశి వారేమో నేను చెప్పినట్లుగానే మకర రాశి వారు వినాలి అనుకుంటారు. మకర రాశి వారేమో నేను చెప్పినట్లుగానే సింహరాశి వారు వినాలి, నా విధానాలే ఫాలో అవ్వాలి అనుకుంటారు. అటువంటి మనస్తత్వం. కాబట్టి వీరిద్దరికీ పెద్దగా మ్యాచ్ కాదండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర రాశి వారికి సింహరాశి వారికి వివాహ పొంతన అనేది వంద శాతానికి ముప్పై ఐదు శాతం మాత్రమే మ్యాచ్ అవుతుంది. కాబట్టి సింహరాశి వారికి వరస్ట్ మ్యాచ్ ఏదైనా ఉందా అంటే మకర రాశి వారు అని చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు మకర రాశి వారిని వివాహం చేసుకోకపోవటమే మంచిది. తదుపరి రాశి కుంభరాశి అండి. కుంభరాశి వారికి మీకు మ్యాచ్ సెట్ అవుతుందండి. అరవై ఎనిమిది శాతం అనుకూలం అని చెప్పవచ్చు. అయితే సింహరాశి వారికి కుంభరాశి వారికి ఉన్న తేడా ఏంటంటే ప్రతి ఒక్క విషయం పైన కూడా శ్రద్ధ పెడతారండి కుంభరాశి వారు. కానీ సింహరాశి వారు అలా కాదు, ప్లానింగ్ లేకుండా ముందుకు వెళ్తారు. అలాగే కుంభరాశి వారు తమ జీవిత భాగస్వామి నుండి ఏం కోరుకుంటారంటే తెలివైన వారు ఉండాలి అని కోరుకుంటారండి. కుటుంబ సభ్యులతో సరదాగా ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కువ టైంని కేటాయించాలి అని కోరుకుంటారు. వీరికి వారికి అరవై ఎనిమిది శాతం అనుకూలంగా ఉంటుందండి. కాబట్టి సింహరాశి వారు కుంభరాశి వారిని కూడా వివాహం చేసుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి అండి. ఈ మీనరాశి వారికి సింహరాశి వారికి తేడా ఏంటంటే సింహరాశి వారికి ఏమో ఎక్కడ లేని ధైర్యం ఉంటుంది, మీనరాశి వారేమో ఎమోషన్స్ అసలు కంట్రోల్ చేసుకోలేకపోతారు. అంటే మనసులో బాధ ఉందంటే వెంటనే కంటిలో నుండి కన్నీళ్ళు వచ్చేస్తాయి. అంటే కొంచెం భయస్థులు అనమాట. అయితే ఆలోచనాత్మకంగా ఉంటారండి, లోతైన ఆలోచనా పరుడు అని చెప్పవచ్చు. రిలేషన్షిప్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. విశ్రాంతిని తీసుకునేందుకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరిద్దరి మనస్తత్వాలు అనేవి పెద్దగా మ్యాచ్ అవ్వండి, ఆపోజిట్గా ఉంటారు. కాబట్టి సింహరాశి వారు మీనరాశి వారిని వివాహం చేసుకునే ముందు వారి నక్షత్రాలను కూడా చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి వివాహం చేసుకోవటం మంచిది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వీరిద్దరి వివాహ పొంతన వంద శాతానికి ముప్పై ఎనిమిది శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద మీరు చూసుకున్నట్లయితే సింహరాశి వారికి బెస్ట్ మ్యాచెస్ అంటే మేషరాశి వారు, అలాగే తులారాశిలో జన్మించిన వారు. వీరిద్దరూ సింహరాశి వారికి బెస్ట్ మ్యాచ్గా చెప్పవచ్చు.
రెండవ బెస్ట్ మ్యాచ్ అంటే ధనస్సు రాశిలో జన్మించిన వారు సెకండ్ బెస్ట్ మ్యాచ్గా చెప్పవచ్చు, తొంభై మూడు శాతం. మూడవ బెస్ట్ మ్యాచ్ అంటే మిథున రాశిలో జన్మించిన వారు ఎనభై ఎనిమిది శాతం వివాహ పొంతన అనుకూలంగా ఉంటుందండి. నాలుగవ బెస్ట్ మ్యాచ్ అంటే వృషభ రాశిలో జన్మించిన వారు డెబ్బై మూడు శాతం అనుకూలంగా ఉంటుందండి. ఐదవ బెస్ట్ మ్యాచ్ అంటే కుంభరాశిలో జన్మించిన వారు అరవై ఎనిమిది శాతం అనుకూలమండి. ఆరవ బెస్ట్ మ్యాచ్ ఏమో వృశ్చిక రాశిలో జన్మించిన వారండి, యాభై ఎనిమిది శాతం అనుకూలత సూచిస్తుంది. ఏడవ బెస్ట్ మ్యాచ్ ఏమో సింహరాశిలో జన్మించిన వారు, అంటే అమ్మాయి సింహరాశి, అబ్బాయి కూడా సింహరాశి, నలభై ఐదు శాతం అనుకూలత సూచిస్తుంది. ఆ తర్వాత మీనరాశిలో జన్మించిన వారు ముప్పై ఎనిమిది శాతం అనుకూలం అండి. అయితే సింహరాశి వారు అవాయిడ్ చేయాల్సింది ఎవరినంటే కర్కాటక రాశిలో జన్మించిన వారిని, కన్యా రాశిలో జన్మించిన వారిని, మకర రాశిలో జన్మించిన వారిని ముప్పై ఐదు శాతం మాత్రమే అనుకూలంగా ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కేవలం రాశిని చూసుకుని మాత్రమే వివాహానికి ప్రొసీడ్ అవ్వకూడదండి. నక్షత్రాన్ని, పాదాన్ని కూడా చూడాలి. ఈ సింహరాశిలో ఉన్న మూడు నక్షత్రాల్లో జన్మించిన వారికి ఏ నక్షత్రపు జాతకులతో వివాహ పొంతన ఎలా ఉంటుందో చాలా క్లియర్గా వివరించాను. సాధారణంగా వివాహ పొంతన ఎలా చూస్తారంటే ముప్పై ఆరు పాయింట్లకు అంచనా వేస్తామండి. అష్టకోట గుణమేళన అని ఉంటుంది. అష్ట అంటే ఎనిమిది అని అర్థం. ఎనిమిది కోటాలకు క్యాలిక్యులేట్ వేస్తాం. ఎనిమిది కోటాలకు ముప్పై ఆరు పాయింట్లకు చూస్తాం. ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే మాత్రమే వివాహానికి అనుకూలం. అప్పుడు మాత్రమే ఆ జంటకు వివాహం చేయాలి అని సూచిస్తాం. దానితో పాటుగా ఆ జంటకి నాడీకూటం అనుకూలంగా ఉందా, రాశికూటం అనుకూలంగా ఉందా, బకోట దోషం ఏమైనా ఉందా, ఏకనాడి దోషం ఏమైనా ఉందా, ఏక నక్షత్ర దోషం ఏమైనా ఉందా అని చూసుకుని మాత్రమే ముందుకు వెళ్ళాలి. పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే వివాహానికి పనికిరారు, వారికి వివాహం చేయొద్దని చెప్తాం. ఎంత ఎక్కువ వస్తే అంత మంచిదండి.